హాయ్ ఫ్రెండ్స్, రజినీ కమల్, రామ్ చరణ్ ఒకే వేదిక మీద కనబడతారంట. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. కమల్ హాసన్ అభిమానులతో పాటు రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న చిత్రం భారతీయుడు టూ. ఈ సినిమా జూన్ పదమూడున విడుదలని లాక్ చేసుకొని ఆ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఈ విషయం సోషల్ మీడియాలో తిరుగుతున్న సంగతి తెలిసిందే. దీనికి మరి కాస్త బలం చేకూర్చేలా ఒక కీలక అప్డేట్ వచ్చేసింది. వచ్చే నెల మే పదహారున ఈ సినిమా ఆడియో లాంచ్ చెన్నై నెహ్రూ స్టేడియంలో నిర్వహించబోతున్నట్లు ప్లానింగ్ జరుగుతుందని సమాచారం. అప్పటికంతా ఎన్నికల వేడి పూర్తిగా తగ్గిపోతుంది కాబట్టి ఇండియా టూని బజ్ పెంచుకోవటానికి దీనిని మొదటి మెట్టుగా వాడుకోబోతున్నారు. అసలు విషయానికి వస్తే ముఖ్య అతిథిగా super star Rajinikanth, mega power star Ram Charan ఈ వేడుకకు రావటం దాదాపుగా ఫిక్స్ అయినట్లే. దీని గురించి చెన్నై మీడియాలో టాక్. గేమ్ చేంజర్స్ ఎలాగో శంకర్ చేస్తుందే కావటంతో రామ్ చరణ్ నో చెప్పటం అంటూ ఉండదు. పైగా కమల్ వేడుక, ఇక రజనీకైతే రెండు వైపులా బాండింగ్ ఉన్న వేడుక ఇది. ప్రాణ స్నేహితుడు ఒక పక్క, ఇంకో పక్క మూడు బ్లాక్ బస్టర్లు అందించిన దర్శకుడు. ఇక రజనీ నో ఎందుకు చెబుతాడు? ఒకవేళ ఇది గాని నిజమైతే ఇద్దరు సీనియర్ నటుల దిగ్గజాల మధ్య రామ్ చరణ్ కనిపించడం కనుల పండుగగా ఉంటుంది. ఈ విషయంపై అధికార ప్రకటన త్వరలోనే రావచ్చు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి ఏడీ రిలీజ్ డేట్ అయితే వచ్చేసింది. కానీ దానికి రెండు వారాల ముందే వచ్చేలా భారతీయ టూని రెడీ చేస్తున్నాడు శంకర్. మే చివరి వారంలో ఫస్ట్ పోస్టర్ రిలీజ్ ఉంటుందని, ఈ మూవీలో కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీత్ సింగ్, సిద్ధార్థ, బాబీ సింగ్, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్ర పోషించారు. ఇండియా టూకి అనిరుద్ధ్ రవిచందర్ ఎలాంటి మ్యూజిక్ అందించాడో మ్యూజిక్ లవర్స్ ఎదురు చూస్తున్నారు. మరి జూన్లో ఇది వచ్చేస్తుందా అన్న విషయం మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.